రుణమాఫీ కథ చెప్పి నేను బంద్ చేస్తా వెనకటికి వెనకటికి రేవంత్ రెడ్డి అడ్డోడు కూడా ఉండే వాడు చిన్నప్పటి నుంచే మీ కల్వకృతిని పెరిగినట్టు ఆయనకి ఇక్కడ ఈ ఆయన చిన్నప్పటి నుంచి చదువు రాలేదు అన్ని చెడు తిరుగులు చిన్నప్పటి నుంచి అలవాటు జరదా బుక్కుడు గుట్కదీనుడు మందుగొట్టుడు అన్ని దిక్కుమాలిన అలవాట్లు అన్ని చిన్నప్పటి నుంచే అయినాయి అట్లే పెరిగి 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 పదహారు పదిహేడు ఏళ్ళకి వచ్చిన ఆ పిల్లగాడు వచ్చినాకో రోజు బాగా తాగిండు తాగి ఇంకిన్ని ఇంకింత తాగాలనిపించింది తాగాలనిపించి ఆయనతో వాళ్ళ నాయన జేబులకు వెళ్ళి పైసలు కొట్టేయండి వాళ్ళ అమ్మ చూసింది పట్టుకొని ఆయనతో దెబ్బ దెబ్బ రెండు గుద్దింది గుద్దితే వాడు తాగిన మత్తులో హోస్టు లేడు ఆయనతో రోకల్ బండ తీసుకొని అమ్మను కొట్టిండు అమ్మ చచ్చిపోయింది నాయనుడికి వచ్చిండు నాయనని కూడా రోకల్ బండతో మళ్ళీ అట్లే కొట్టిండు నాయన కూడా అక్కడే చచ్చిపోయింది చచ్చిపోతే పోలీసు వాళ్ళు ఊకోరు కదా చంపేస్తే ఆయనతో తీసుకుపోయి జైల్లో పెట్టిరు జైల్లో పెట్టినాక శిక్ష వేయాలి కదా శిక్ష వేయాలన్నప్పుడు ఆయనంత జడ్జి గారు ముంగటికి ఆయన తీసుకున్న పిలగాన్ని ఆ జడ్జి గారు ముంగట పెట్టారు ఆ జడ్జి గారు జన మంచి మనిషి మెత్తటి మనిషి మన వెంకటేష్ గుప్తా లెక్క మన జయపాల్ యాదవ్ లెక్క కొద్దిగా చల్లటి మనిషి ఆ జడ్జి గారు చూసినట్ట కిందికెళ్ళి మీద దాకా చూసి అరే నేను జీవితంలో చాలామంది లత్కూరగాళ్ళను చూసిన చాలామంది లుచ్చగాళ్ళను చూసిన చాలామంది దొంగలను చూసిన కానీ నీ అంత గలీత్ అయితే చూడలేదురా భాయ్ ఆఖరికి నా కర్మ భాగా లేక రేవంత్ రెడ్డిని కూడా చూసినా కానీ నీఏ సొంతనైతే చూడలేదురా నేను సొంత తల్లిదండ్రిని చంపినావు నీకేం శిక్ష చేయాలో నువ్వే చెప్పురా అన్నాడట అప్పటిదాకా చాలా రుబాబుగా నిలబడ్డాడు ఆ పోరాడు కానీ జడ్జి గారు అడగంగానే రెండు సేల్ కట్టుకొని అయ్యా నేను తల్లిదండ్రులు లేని అనాథని సార్ నన్ను నిడిచిపెట్టి సార్ అన్నాడట ఇలా రేవంత్ రెడ్డి కథ కూడా కట్టలే ఉంది నిన్న మొన్నటిదాకానేమో మీకు చెప్పే రుణమాఫీ చేస్తా మొదటి సంతకం పెడతా అన్నాడు సెక్రటేరియట్ పోయిండు ఏమంటాడాడు వై ఇక్కడ లంక బిందెలు లేవు లంక బిందెలు ఉంటాయని కొని వచ్చినా లంక బిందెల కోసం ఎవరు తిరుగుతారమ్మా అర్ధరాత్రి తువాల కప్పుకొని తటపార తీసుకొని ఎవరు తిరుగుతారు లంకబిందెల కోసం మెల్లగా చెప్తారు తెలియదు ఆ కలకొర్తులా దొంగలు తిరుగుతారు ఒక దొంగ మాటలు చెప్పి రైతులను మోసం చేసి ఆడోళ్లను మోసం చేసి పిల్లల్ని మోసం చేసి అన్ని వర్గాలను మోసం చేసిన రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే కార్యక్రమం ఆయన అత్తగారి ఊరి నుంచే ఆయన అత్తగారి నియోజకవర్గం నుంచే ఆయన సొంత తాలూకా నుంచే కల్వకుర్తి నుంచే ప్రారంభం కావాలి ఈరోజు బ్రహ్మాండంగా ఇక్కడికి హాజరై రైతు దీక్షను విజయవంతం చేసిన మీ అందరికీ ఒకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ